ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ నాగార్జున గారి ముందే కాదు బజ్ ఇంటర్వ్యూలో ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూ. ఇంకా అందరూ లాగానే యష్మి కూడా ఎలిమినేట్ అయ్యి స్టేజ్ పైకి అందరి కోసం మాట్లాడుతూ ఇంకా స్టేజ్ పైన ఒకలాగా బజ్ ఇంటర్వ్యూలో మరొకలాగా అయితే యష్మి రూపాన్ని చూపించేసింది. ఇంక ఎప్పుడు లాగానే అందరికీ అడిగినట్లుగానే ప్రశ్నల వర్షం కురిపించేశాడు బజ్ ఇంటర్వ్యూలో అర్జున్ అంబటి. ఇంకా యష్మి అయితే ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ నిఖిల్ అయితే తనని గేమ్ కోసం మాత్రమే ఉన్నాడు అంటూ తేల్చి చెప్పేసింది. ఇప్పటి వరకు నిఖిల్కి నా మీద ఫీలింగ్స్ ఉన్నట్లుగా నేను గౌతమ్తో క్లోజ్గా ఉంటే అలగడం, అలానే నన్ను దూరం పెట్టడం అవన్నీ చేస్తుంటే నేను మాట్లాడు బతిమలాడిన ప్రతిసారి నిఖిల్ నా మీద అలుగుతూ కనిపించేవాడు. అదంతా నా పైన ఇష్టం మీద అనుకున్నాను. బయట నెగిటివిటీ సంపాదించుకున్న వల్ల నాతో ఫ్రెండ్షిప్ చేసాడు, గేమ్ కోసం ఆడాడు అంటూ ఈ విధంగా నిఖిల్ కోసం అయితే చెప్పుకుంటూ వచ్చేసింది. అలాగే విష్ణుప్రియ కోసం అయితే చాలా చాలా కన్నింగ్ మైండ్ సెట్ అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. ఇంకా పృథ్వీ కూడా తన గేమ్ కోసమే విష్ణుప్రియతో క్లోజ్గా ఉంటున్నాడు, ఇంకేదీ లేదు అంటూ పృథ్వీ కోసం ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చింది బజ్జి ఇంటర్వ్యూ యష్మిని. ఇంక నిఖిల్ కోసం అయితే తన గేమ్ కోసమే తను వాడుకున్నాడు అంటూ ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చింది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.